మలుపు తిరిగిన వేట, ప్రాణం తీసే సందర్భం నుండి ప్రాణాలు కాపాడుకునే పరిస్థితిమధ్యప్రదేశ్ సియోనిలో అరుదైన ఘటన. అడవి పందిని వేటాడుతూ ఊహించని విధంగా బావిలో పడిపోయిన పులి పిల్ల. అడవి పంది పులి నుంచి తప్పించుకునే క్రమంలో బావిలో పడ్డ రెండు జంతువులు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయడం ఆసక్తిగా మారింది. బావిలో పరిస్థితిని గమనించిన స్థానికులు అధికారులకు సమాచారం ఇవ్వడంతో రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టారు. పులి, అడవి పంది రెండు ఒకే చోట ఉండటంతో రెస్క్యూ చేయడం అధికారులకు కూడా సవాల్గా మారింది. పులి, అడవి పందిలను సురక్షితంగా కాపాడిన రెస్క్యూ సిబ్బంది. పులిని, అడవి పందిని వేరువేరుగా బయటకు తీసిన అధికారులు.
पिंजरा नीचे। प्रकाश, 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 मोबाइल बंद करो, वाला काम शुरू करो। जल्दी जल्दी। ढक्कन ढक्कन गिरा।
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.